కారణంగా ఆ రోజుల నుంచి కరెంట్ లేకపోవటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. అయినప్పటికీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మనకు ఒక రోజు ఖమ్మంపాడు నుంచి కరెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఖమ్మంపాడు నుంచి ఇచ్చిన తర్వాత మనకి బ్లేడ్లు పడిపోతుంది, నిలవట్లేదని చెప్పేసి కరెంట్ ఇబ్బందిగా ఉంది. అయితే ఈ రోజు అంత ట్రై చేసినా కూడా కరెంట్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిలపట్లేదని చెప్పేసి ఆపేయటం జరిగింది. అయినప్పటికీ ముచ్చింతల కరెంట్ లేదని తెలుసుకున్నటువంటి ఎమ్మెల్యే గారు శ్రీరామ్ తాతయ్య గారు దగ్గరుండి మళ్ళీ ముచ్చింతల కరెంట్ ఇప్పించడం జరిగింది.
అదే ఏ టైంలో?
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అనేక గ్రామాలు కరెంట్ లేక ఇబ్బంది పడ్డారు. ఈరోజు ప్రత్యేకంగా మరి అన్ని గ్రామాలు అయిపోయిన ముచ్చింతాల గ్రామం మిగిలిపోయిందని చెప్పని ఫేస్బుక్లో చూసిన తర్వాత ఊరు లీడర్ మన నరసింహ గారికి, రాజు గారికి ఫోన్ చేసాం. చేసిన తర్వాత ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ డిఈ గారికి, ఏడీ గారికి మాట్లాడితే అంతా అయిపోయింది కానీ అవతల పోవడం ఇబ్బంది ఉంది నీటిలో అని చెప్పన్నారు. నిజంగా రావాల్సింది 30 మీటర్లు వస్తే నీళ్లు, కానీ 30 మీటర్ల కోసం 30 కిలోమీటర్లు తిరగాల్సి వస్తుంది చెప్పని సిబ్బందికి ఇబ్బంది చెప్పి తెలియజేశారు. దాని విషయాన్ని వెంటనే మరి పెనుగంచిప్రోలు మండల లీడర్ సీతారామయ్య గారికి అక్కడ వెంకట్రావు వాళ్ళు చెప్పి ప్రత్యేకంగా కార్లు వేసుకుని అటు నందిగామ మీదుగా వచ్చి కలిపి ఇప్పుడు పూర్తిగా ముచ్చింతాలు కూడా కరెంట్ ఇచ్చారు. ఇక్కడ కరెంట్ ఇచ్చిన తర్వాత అర్జునవాడకి కరెంట్ లేదని చెప్పి అన్నారు. మళ్ళీ ఆ ట్రాన్స్ఫార్మర్ కూడా దాన్ని కూడా ఎల్సీ తీసుకుని కలిపారు. ప్రత్యేకంగా మరి ఎలక్ట్రిక్ సిబ్బంది డిఈఏడి గారికి, ప్రత్యేకంగా లైన్మెన్ మధుకి, మసూద్ ఇద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా మా కాన్స్టిట్యూన్సీ అన్నవరం ఒకటే ఉంది. అన్నవరం గ్రామం కూడా కరెంట్ ఇస్తే పూర్తిగా వరద ఇబ్బంది వల్ల విద్యుత్ ఎవరైతే ఇబ్బంది పడో అన్ని గ్రామాలు కూడా విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది.